హాయ్ అండి, అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఇయర్ అయితే సూపర్గా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము, కానీ మాకు అంటు వచ్చింది. అంటే మన ఇంటి పేరు గల్లా వాళ్ళు ఎవరైనా చనిపోయారనుకోండి, వాళ్ళకి పెద్ద కర్మ అయ్యేంత వరకు కూడా మనకి అంటుంటుందన్నమాట. సో ఎలాంటి పండగలు కానీ పూజలు కానీ ఇలాంటివి ఏం చేసుకోకూడదు. అందుకే ఇయర్ అయితే మేము సెలబ్రేట్ చేసుకో. కానీ మా అమ్మ వాళ్ళైతే ఇవాళ భోజనానికి పిలిచారు, అందుకే మార్నింగ్తో వచ్చేసామన్నమాట.
లేదు.
మేము రాకముందే పూజ అంతా కంప్లీట్ చేసేసుకుంది. మా సైడ్ అయితే మార్నింగ్తో నార్మల్గా మన వల్ల అయిన ప్రసాదాలు చేసుకొని, అలాగే ఉగాది పచ్చడి కూడా చేసుకొని దేవుడికి అయితే పెట్టేసుకుంటారనమాట. మధ్యాహ్నానికి వచ్చేసరికి ఖచ్చితంగా నాన్ వెజ్ వడలు అనేవి కంపల్సరీగా ఉంటాయి. ఎవరింట్లో చూసినా కూడా చికెన్ కానీ నాటుకోడి కానీ ఒకవేళ ఇంకేదైనా స్పెషల్ నాన్ వెజ్, అలాగే ప్లస్ వడలు అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట. దీంతోటే ఫుల్ఫిల్ అవుతుంది మా సైడ్ ఉగాది అయితే. కొంతమంది ఫుల్ డే కూడా నాన్ వెజ్ తినరు, కానీ మా సైడ్ అయితే ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ నాన్ వెజ్ తింటారు. అలాగే పెద్ద పండక్కి అదే సంక్రాంతికి ఎవరైతే బట్టలు పెట్టుకోలేదో పెద్దలకి ఇవాళ కూడా పెట్టుకుంటారు. అలాగే మా అమ్మ వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. ఇప్పుడైతే పబ్బు రూపేసాం కాబట్టి మధ్యాహ్నానికి వచ్చేసి అలసందలు వడలు ప్లస్ అలాగే చికెన్ చేస్తుంది.
ఉంటున్నారు ఇవాళ.
ఇక్కడ వడలకైతే పిండి మేము రోట్లో రుబ్బేసాము. ఇంకా వడలైతే మా అమ్మ చేసేస్తుంది. ఒక పక్క చికెన్ కూడా అయిపోవచ్చింది అనమాట. మొత్తం అయితే రెడీ అయిపోయింది.
ఒక్కో ఊర్లో
ఒక్కొక్కలా చేసుకుంటారు ఉగాది. అలాగే మా సైడ్ అయితే మేము ఇలాగే చేసుకుంటాం ఉగాదిని. ఇంతకీ మీరందరూ ఉగాది పచ్చడి తిన్నారా ఈ ఇయర్?